హాయ్ అండి, welcome back to Manasa Prapancham. అందరూ బాగుండాలా? మేమైతే చాలా బాగున్నామండి. మీరందరూ బాగుండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఈరోజైతే నేను మార్నింగ్ నుంచి ఈవినింగ్ దాకా ఇంట్లో ఏం పనులు చేస్తాను అనే వీడియో అయితే లాగ్ లాగా చేయాలనుకుంటున్నాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూసినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ ఇవ్వండి. మీరు లైక్ ఇవ్వడం వల్ల నా వీడియో అనేది ఇంకొంచెం మందికి రీచ్ అవుతుంది. చాలామంది వీడియో చూసినా కానీ అసలు లైకే ఇవ్వట్లేదండి. నేను మార్నింగ్ ఫైవ్కే లేసేస్తాను. టిఫిన్ వంట అన్నీ చేసి మా ఆయనకైతే క్యారీ అయితే ఇచ్చి పంపించేస్తాను. ఆయన ఆరున్నరకే వెళ్ళిపోతాడు. ఇంకా చూడండి, స్టవ్ అయితే క్లీన్ చేయలేదు, అందుకని ఈ విధంగా అయితే స్టవ్ని అయితే ముందు అయితే క్లీన్ చేస్తాను. ఎంత డర్టీగా ఉండదో చూడండి. మార్నింగ్ ఉదా ఉదయం టిఫిను వంట చేయడం హడావిడిగా ఉండడం వల్ల అసలు క్లీనే చేయలేదండి. ఇప్పుడు చూడండి, క్లీన్ చేసిన తర్వాత ఎంత నీట్గా అయితే ఉందో. ఇంక క్లీన్ చేసేసిన తర్వాత పాపకైతే స్కూల్కి టైం అయిపోతుందని స్నానం అయితే చేసాము. పాపకి యూనిఫామ్ ఇంకా మిషన్లో ఇచ్చున్నాం, యూనిఫామ్ అయితే ఇంకా కుట్టలేదండి. అందుకని మామూలుగా కలర్ డ్రెస్ అయితే వేసి పంపిస్తున్నాను. ఇంకా తనకైతే ఇంకా బట్టలు అయితే వేసేసి ఆయిల్ అయి పెట్టి తనకి ఇంకా తల దువ్వి పౌడర్ అయితే కొట్టేస్తున్నాను. ఇంకా టిఫిన్ దోశ అయితే పోస్తున్నాను. మా పెద్ద పాపకి దోశ అయితేనే ఎక్కువ తింటుంది. ఇంకా చిన్న పాప కోసం ఇడ్లీ అయితే పక్కన పెట్టేశాను. ఇంకా వాళ్ళిద్దరికైతే ఈ విధంగా పెడుతున్నాను. వాళ్ళు పాపిట్రోల్ చూస్తే టీవీలో పాపిట్రోల్ పెడితేనే చూస్తారు చూడండి. ఇంకా ఈరోజు అయితే దోశలోకి ఏం చట్నీ ఏం చేయలేదు, మార్నింగ్ పప్పు చేశాను. ఇంకా ఆ పప్పు అయితే వేసి అయితే పెట్టేస్తున్నాను. ఇంకా చిన్న పాపకి ఇడ్లీలోకి అయితే సాంబార్ చేసి తన కోసం పెడుతున్నాను. అసలు తిన్నే తిందండి. మా చిన్న పాపకు పెట్టాలంటే నాకు ఒక half an hour one hour పడుతుందండి. ఎనిమిదికి స్టార్ట్ చేసి తొమ్మిది, అసలు ఒక్క ఇడ్లీ కూడా తిన్నే తిందండి. మా చిన్న పిల్లకాయలతో ఎగడం చాలా కష్టం అని ఇప్పుడే నాకు కూడా అర్థమవుతుందండి.
వంట అయితే చేయాలి. ఇప్పుడు స్కూల్లో తిడిపిచ్చేసాను. గబాన్ వచ్చి ఇంకా చిన్న పాప కూడా నిద్రపోతుంది. అత్తమ్మ కాడ అయితే ఇచ్చేసి అయితే వెళ్తాను. ఇంకా తను లేసేలోగా గబాన్ అయితే పోయి అయితే వచ్చేస్తానండి. ఇంక మిగతా మిరపకాయలు అయితే ఉన్నాయి. ఇంకా మిరప్పొడి అయితే ఆడించుకొని అయితే వచ్చేస్తాను. అయితే ఇంటికి వచ్చేసాను చూడండి. మిరపకాయలు అయితే ఆడిచ్చేసి ఇలా అయితే ఆరబోసేయాలి. వన్ రోజు వన్ డే టూ డేస్ అలా ఇలాగే ఉండిచ్చేసి కొంచెం అయితే డబ్బాలో తీసి మిగతాదంతా నేను ఫ్రిడ్జ్లో అయితే పెట్టేస్తాను. అప్పుడు మనం ఎన్ని నెలలైనా పురుగు పట్టదు, రంగు మారదు, అలాగే ఫ్రెష్గా ఉంటుందండి. కాయగూరలు ఏంటంటే మా ఆయన ఎప్పటి నుంచో మామిడికాయలు కావాలి, మామిడికాయ ఊరగాయ కావాలంటున్నాడు. ఇవైతే వంద రూపాయలండి. కొన్ని ఊరగాయ అయితే పెట్టి ఇంకొంచెం తురిమి అయితే పచ్చడి అయితే చేయాలి. ఇంకా మా పాపకి వాళ్ళ కోసం అయితే అరటిపళ్ళు అయితే తీసుకున్నాను. ఇంకా మా అయితే అసలు మామిడి పళ్ళు సీజనే కానీ మామిడి పళ్ళు అనేసి అసలు పెద్ద పెద్ద అయితే వాళ్ళు తింటారు బేనీ షాప్ వాళ్ళు. అలాంటి అసలు బజార్ అంతా ఎతికినా కానీ అసలు లేనే లేవు, చాలా మెత్తగా ఉంటాయి. ప్రస్తుతానికి ఇవైతే తెచ్చాము. ఇంక ఇవన్నీ ఎత్తుకొని వచ్చేలాగైతే కాయగూరలకైతే పోలేదు. అక్కడైతే ఫ్రెష్గా సొరకాయ అయితే కనిపించింది. ప్రస్తుతానికి సొరకాయ అయితే తెచ్చా. ఇంక ఈవినింగ్ అయితే మా ఆయన అయితే కాయగూరలు తెస్తా అన్నాడు. ఇంకా ఈ ఖర్జూరం ప్యాకెట్ అయితే తీసుకున్నాను. మా పాప అయితే అసలు బాదం పప్పులు అవి నానబెట్టినా కానీ అసలు తిన్నే తినదు. తనకి ఈ ఖర్జూరం అన్న పెడదాము, రోజుకి రెండన్నా పెడితే చాలా బాదం పప్పులు తింటే చాలా మంచిదండి. ఇంకా మా పాప చూడండి ఇంటికి వచ్చి ఇంక తన అవతారం ఇంక తనకు స్నానం
అంటే నేను మేగడనైతే ఈ విధంగా అయితే స్టోర్ చేసుకుంటాను. నేనైతే బర్రె పాలు పోపించుకుంటున్నాను. ఆ పాలు కాంచిన వెంటనే ఫ్రిడ్జ్లో పెట్టేసి పైన తిట్టాలా ఏర్పడుతుంది. అలా మొత్తం మేగడనంతా ఒక స్టోర్ ఒక డబ్బాలో అయితే తీసుకుంటాను. చూడండి, ఒక పది రోజులది తీసుకున్న తర్వాత దాని అయితే వెచ్చబెట్టేసి ఇలా పెరుగు అయితే సేవరీ చేసి మూత అయితే పెట్టేస్తాను. ముందు రోజే ఈ విధంగా అయితే చేసాను. ఇంకా మరుసటి రోజుకి అది మామూలుగా పెరుగులాగా ఎట్ట గడ్డగట్టుకోద్దో ఆ విధంగా అయితే గడ్డగట్టుకోపోతుందండి. ఇప్పుడు చూడండి ఎంత బాగా గట్టుకుపోయింది. దీన్ని మనం కవ్వంతో కానీ, కవ్వం అయితే నా దగ్గర లేదని నేను దీంతో బాగా చిలకాలని, ఎంత బాగా చిలికితే వెన్న అనేది అంత బాగా వస్తుందండి. నేను ఇంట్లోనే నెయ్యి అయితే ఇంకా పాపకి ఇప్పుడు ten tens ten months start అయింది. ఇంట్లోనే కొంచెం నెయ్యి అయితే అలవాటు చేద్దామని, ఇంకా బయట నెయ్యి ఎలా ఉంటుందో మనకైతే తెలియదని ఈ విధంగా అయితే చేస్తున్నాను. దీంట్లో అయితే కూలింగ్ నీళ్ళు పోయాలి. ఎంత కూలింగ్ నీళ్ళు పోస్తేనే పైన చూడండి, మనం నీళ్ళు పోసేకుండా మేగడ అనేది పైకి బాగా వెన్నలాగా బాగా వచ్చేస్తుంది. ఆ విధంగా మొత్తం అయితే బాగా ఒక నాలుగైదు సార్లు బాగా కడిగేస్తే దాంట్లో ఉండే వాసన అంతా అనేది అనేది పోతుంది. ఇప్పుడు బాగా చూడండి, నాకైతే ఇది వచ్చింది. దీన్ని అయితే స్టవ్ మీద పెట్టి బాగా అయితే కరగబెట్టుకుంటున్నాను. మొన్న అమ్మ వంటకాడ నుంచి అయితే అమ్మ అయితే కొంచెం నెయ్యి అయితే పంపించింది పాప కోసం. ఇంకా ఆ నెయ్యి కూడా వాళ్ళు అయితే కాంచారు. అయినా మనం ఒకసారి కాంచుకోవాలి కదా అని ఆ నెయ్యి కూడా ఇందులో వేసేసి అందులో రెండు కళ్ళు ఉప్పు అయితే వేస్తున్నాను. కళ్ళు ఉప్పు వేస్తే వాసన మంచి ఫ్లేవర్ ఉంటుంది. అందులో కరివేపాకు కానీ మునగాకు వేసి కానీ కాంచుకోవచ్చు. ఇంకా పాపకైతే స్నానం అయితే చేయించేసి ఇంకా బట్టలు అయితే నానబెట్టి బట్టలు అయితే గుంజాలండి.
లంచ్ టైం అయితే అయింది. ఇంకా క్యారీ అయితే ఎత్తుకొని స్కూల్కి అయితే వెళ్ళి తనకైతే పెట్టేసి రావాలండి. పాప అయితే నిద్రపోతుంది. ఇదో చూడండి, ఊరగాయ అయితే పెట్టాను. దీని కొలతలు ఏంటంటే తీయడం అయితే వీడియో అయితే మిస్ అయిపోయిందంటే, ఎందుకంటే మా పాప అయితే ఏడస్తా ఉన్నది, ఇంకా స్టాండ్ అంతా కింద అయితే వేసేస్తున్నదంటే వీడియో అయితే తీయలేదు. దీంతో ఈ గ్లాస్తో ఏడు గ్లాసులు అయితే దబ్బలు అయితే ఉన్నాయి. అందుకని ఒక గ్లాస్ సాల్ట్ అయితే వేసుకున్నాను. అంటే కల్లుప్పు మిక్సీకేసి వేసుకున్నాను. ముక్కాలు భాగం కారం అయితే వేసాను, ముక్కాలు భాగం ఆవాలు మిక్సీకేసి వేసాను, కొన్ని మెంతులు అట్టే చల్లేసేసి నూనె ఈ గ్లాస్ నిండా నూనె అయితే వేసేసి బాగా ఈ విధంగా అయితే మొత్తం బాగా మసాలా అన్నీ కలబెట్టుకునేటట్టు మొత్తం బాగా కలిసేలా ఈ విధంగా అయితే పెట్టేశాను. దీంట్లో వెల్లుల్లి రెబ్బలు అయితే ఇంకా ఒలిచి వెయ్యాలండి. వెల్లుల్లి రెబ్బలు ఒక మూడు నాలుగు గడ్డలు, ఎన్ని వెల్లుల్లి వేసుకుంటే ఊరగాయ అనేది అంత టేస్టీగా ఉంటుంది. నాకైతే ఊరగాయ పెట్టడం అయితే రాదు, అయితే మా అత్తమ్మ కాడ పెట్టించాను. అంటాలంటే ఒక మూడు నాలుగు నిమ్మకాయలు అయితే పిండాలి. నిమ్మకాయలు అయితే లేదు, సాయంత్రం వచ్చేటప్పుడు మా ఆయన అయితే తెమ్మన్నాను. ఇక వెల్లుల్లి రబ్బలు అన్నీ కూర్చొని ఒలుచుకొని మొత్తం వేసేసి బాగా అయితే మూత పెట్టేయాలండి. దీనికైతే చెమ్మ ఎంత తగలకుండా ఉంటే ఎన్ని రోజులైనా ఫ్రెష్గా ఉంటుంది. చూడండి, ఇప్పుడే వచ్చింది మా పాప. తనకైతే ఇంకా తన బట్టలు అయితే మార్చేసి స్నాక్స్ అయితే పెట్టేసాను. ఎల్కేజీకి చూడండి ఎన్ని బుక్స్ రాసేదానికి మాత్రం ఈ తెలుగు తెలుగు హిందీ, ఇంగ్లీషు, మ్యాథ్స్. వీళ్ళకైతే అప్పుడే హిందీ చదివేటప్పుడు హిందీ అయితే సిక్స్త్ నుంచి నేర్పించారు, వీళ్ళకి ఫస్ట్ నుంచే నేర్పించేస్తున్నారు. చాలా స్లో, దగ్గరుండి నేర్పియాలి. టూ అవర్స్ నైట్ కూర్చోవాలా. మార్నింగ్ ఇప్పుడు టూ బుక్స్ రాస్తుంది, మార్నింగ్ అయితే టూ బుక్స్ రాపియాలి. ఏంది అదే?
అటు కరెక్టే కదా. రైట్. మా పాప అయితే అస్సలు పంపదు, కిందే కూర్చోబెట్టి ఆడుతుంది. కానీ కింద దాని మీదకి అయితే వచ్చేస్తుంది. ఇంకా మా ఆయన పాపనైతే కింద వదిలేయాలా. సరే రైట్. అమ్మ తనకి బుక్స్ కావాలంట, ఆ బుక్ చదవాలంట, చెప్తుంటా. లత్వి లత్వి చూడు, హాయ్ చెప్పు. లత్వి షేక్ అండి, షేక్ అండి, షేక్ అండి, షేక్ అండి, షేక్ అండి. అక్కకేస్తుంది నాకా. షేక్ అండి లత్వి, షేక్ అండి, హాయ్ చెప్పా లత్వి, హాయ్ హాయ్ రైట్. నా అమ్మాయి చూడండి, నేను వీడియోలు ఇంకేందండి తీసేది. తనైతే స్టాండ్ చూడండి, ఆ స్టాండ్తో కుస్తీ పడి ఫోన్ కానీ కనెక్ట్ కానీ చేశాను అనుకో స్టాండ్కి చూడు చూడు అలాంటి తలో పనులు చేస్తుంది. వాకర్లో కూర్చొని ఆడుకో అంటే వాకర్తో ఆడుకోదంట, దానికి స్టాండే కావాలంట. లాత్వి లాత్వి మా నాది స్టాండు. ఇప్పుడు చూడండి రచ్చేస్తుంది కావాలని పైకి వస్తుంది చూడు. ఎక్కడికే? ఏం కావాలా? ఏం కావాలా? అత్త అత్త లాత్వి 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 అత్త వాకర్లో ఆడుకోబో. అప్ప వాకర్లో ఆడుకోబో నాన్న. లాత్వి అక్కడికి నేను హోంవర్క్ రాపాను, వాకర్ ఎక్కు. చూడు తను కూడా మంచం ఎక్కి తనకు బుక్స్ కావాలంటది. ఇప్పుడు ఆ బుక్స్ కోసం నేను స్టాండ్ ఎత్తేసానంట. బయటికి వెళ్ళిపోద్ది. ఏ.
vlog నచ్చిందా? నచ్చినట్లయితే మన ఛానల్ వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. బాయ్. మరి ఈసారి మరిన్ని వీడియోతో అయితే మీ ముందుకు వచ్చేస్తాను.